రాష్ట్రంలో పోలీసు శాఖలో భారీ బదిలీలు మళ్ళొకసారి చేయబోతున్నారట. పార్లమెంటు ఎన్నికలు అయిపోగానే మరి ఈ బదిలీలు ఎందుకు చేపట్టబోతున్నారు, దాని వెనుక ఉన్నటువంటి కథనం ఏందో తెలియట్లేదు. ఇక చూద్దాం. పోలీసు శాఖలో మరోమారు భారీగా బదిలీలు. ఇక కోడ్ ముగియగానే ఉత్తర్వులు జారీ. కోడ్ ముగియగానే ఉత్తర్వులు జారీ చేస్తారట. మరి ఆ బదిలీలలో మరి ఎవరిని బదిలీ చేస్తారు? పోలీసు అధికారులు ఎవరెవరు బదిలీ కాబోతున్నారు? రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికల ప్రక్రియ ముగిసిపోవడంతో మరోమారు పోలీసు శాఖలో భారీగా బదిలీల ఆ పర్వానికి తెరలేస్తోంది. ఎన్నికల మార్గదర్శకాల నేపథ్యంలో మార్చి నెలలో వందల మందిని బదిలీ చేశారు. మార్చి నెలలో వందల మందిని బదిలీ చేశారు. ఏది? ఎన్నికల మొత్తానికి మార్గదర్శకాల నేపథ్యంలో. ఇక వీరిని తిరిగి ప్రస్తుతం పాత పోస్టుల్లో నియమించవచ్చు, లేదంటే మరో ప్రాంతానికి పంపవచ్చు. దీంతో అధికారుల్లో ఉత్కంఠ నెలకొంది. ఇక సుదీర్ఘ కాలం ఒకే చోట పనిచేసినటువంటి వారిని ఎన్నికల ప్రక్రియలో భాగంగా బదిలీ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు పోలీసులు ఎవరిని వారి సొంత జిల్లాల్లో నియమించకూడదు. అప్పటికే పనిచేస్తుంటే వారిని మరో జిల్లాకు పంపాల్సి ఉంటుంది. చిన్న జిల్లాలు కావడం, ఒక పార్లమెంటు స్థానం పరిధిలో 3-4 జిల్లాలు ఇక ఉండడం వంటి కారణాల వల్ల ఎన్నికల మార్గదర్శకాలకు లోబడి పోలీసులను బదిలీ చేయడం తలనొప్పిగా మారిందని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇక మొత్తానికి ఈ కథ చూడండి, జిల్లాలట చిన్న అయిపోయినట. ఒక సెగ్మెంట్లో ఒక పార్లమెంట్ స్థానంలో 4-5 జిల్లాలు, చిన్న జిల్లాలు. ఇక చూడుర్రి, ఇగో పోలీసులు ఎవరిని వారి సొంత జిల్లాల్లో నియమించకుండా కూడదు. ఇప్పటికే అయితే అప్పటికే పనిచేస్తుంటే వారిని మరో జిల్లాకు పంపాల్సి ఉంటుంది. చిన్న జిల్లాలు కావడం, ఒక పార్లమెంటు స్థానం పరిధిలో 3-4 జిల్లాలు ఉండడం వంటి కారణాల వల్ల మొత్తానికి ఎన్నికల మార్గదర్శకాలకు లోబడి పోలీసులను బదిలీ చేయడం తలనొప్పిగా మారిపోయిందట. అంటే జిల్లాలు ఉంటే బాగుందా, జిల్లాలు లేకపోతే బాగుందా? ఇగో ఇది ప్రభుత్వ వ్యవహారం ఇట్లా ఉంది. అంటే జిల్లాలను తీసేస్తా అంటుండు కదా రేవంత్ రెడ్డి. మరి ఏం చేస్తాడో, మరి ఏ జిల్లాలను రద్దు చేస్తాడో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? పనులు సక్కంగా చేయ అంటే జిల్లాలను రద్దు చేసే పని మీద పడ్డాడు. జిల్లాలు రద్దు చేస్తే అందులో ఉండేటువంటి ఆ లోపాలేంది, దాంతో నష్టాలేందో కూడా మీకు తెలుసు. పాలన దగ్గరకు వచ్చింది. దగ్గరకు వచ్చిన పాలన మళ్ళా దూరం పంపించే ప్రయత్నాలు ఇవి. ఇక కొందరు పోలీసులకు వెనువెంటనే స్థాన చలనం చేయాల్సి వచ్చింది. ఒక స్థానంలో నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత అక్కడ బాధ్యతలు చేపట్టలోపే మరో పోస్టుకు ఇక మొత్తానికి మార్చుతూ ఉత్తర్వులు ఇచ్చారు. దాంతో కొద్ది రోజుల పాటు పోలీసు శాఖలో గందరగోళం నెలకొన్నది మొత్తానికి. ఇకపోతే పైగా గత ఏడాది నవంబరు నెలలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల కారణంగా అప్పుడు కూడా పెద్ద ఎత్తున భారీ బదిలీలు జరిగాయి. ఇక మొత్తానికి ఎన్నికలు ముగిసి కాంగ్రెస్ అధికారం చేపట్టిన వెంటనే మరోమారు అనేక మందిని ఇక కదిలించారు కూడా.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా కొంతమంది అటు ఇటు కదిలిండ్రు, పోలీసు వాళ్ళు కదిలిచ్చిరట. ఇక రాజధాని పరిధిలోని హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ కమిషనర్లతో పాటు పలు జిల్లాల ఎస్పీలు, కమిషనర్లు అప్పుడే మారారు. ఏది కాంగ్రెస్ వచ్చిన తర్వాత. ఈ లెక్కన గత అక్టోబర్ నెల నుంచి పోలీసు శాఖలో వరుసగా బదిలీలు జరుగుతూనే ఉన్నాయి. శాసనసభ, పార్లమెంటు ఎన్నికల ప్రక్రియ ముగిసిపోవడంతో ఇక ప్రభుత్వం కూడా పరిపాలన పైన దృష్టి పెట్టనుంది. దీనిలో భాగంగా మిగతా అన్నింటితో పాటు పోలీసు శాఖ పైన కూడా దృష్టి సారించనుంది. మొత్తానికి ఎన్నికల మార్గదర్శకాల కారణంగా చాలా మందిని ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మార్చాల్సి వచ్చింది. ఉదాహరణకు రాచకొండ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి సుధీర్ బాబు ఇక ఉదంతమే ఇందుకు నిదర్శనం. 3 ఏళ్ళు ఒకే పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నిబంధనలలో భాగంగా ఆయనను మార్చాల్సి వచ్చేసింది సుధీర్ బాబునట. వాస్తవానికి గత ఏడాది డిసెంబరు ఆ నెలలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనను రాచకొండ బదిలీ చేసింది. కానీ ఎన్నికల కోసం వెను వెంటనే ఆయనను బదిలీ చేశారు. ఇలాంటి ఉదంతాలు ఇక కోకొల్లలు ఇప్పుడు మొత్తానికి ఇలాంటి వారంతా మళ్ళీ తమకు పాత స్థానాలు దక్కుతాయన్నటువంటి ఆశాభావంతో ఉన్నారట. ఆ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొన్ని బదిలీలు జరిగినాయి. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా కొన్ని బదిలీలు జరిపినారట. మళ్ళీ ఇప్పుడు పోలీసు శాఖలో మరోమారు భారీగా బదిలీలు జరగబోతున్నాయట. అయితే ఈ బదిలీల వ్యవహారంలో మళ్ళీ మేము గతంలో చేసినటువంటి ప్లేసెస్కి వెళ్తామా, మరి అక్కడికే పోతామా, ఇంకా వేరే చోటుకి వెళ్తామా అనేటువంటి అయోమయంలో పడిపోయారట పోలీసు వాళ్ళు. ఇక పనితీరు ప్రాతిపదికన కూడా కొందరిని మార్చాల్సి ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన సౌలభ్యం కోసం ఇక తొలుత చాలామంది పోలీసులను మార్చింది. ఇక వీరిలో కొందరి పనితీరుపై ప్రభుత్వం అసంతృప్తితో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ముఖ్యంగా కొందరు అధికారులైతే తమతో దురుసుగా ప్రవర్తిస్తున్నారని కూడా పలువురు ప్రజాప్రతినిధులు ఇప్పటికే ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినట్లు కూడా సమాచారం. ఇక బదిలీల సందర్భంగా ఇటువంటి వాటిని కూడా పరిగణనలోనికి తీసుకోనున్నారు. మొత్తం మీద ఎన్నికల కోడ్ తొలగిపోగానే రాష్ట్ర పోలీసు శాఖలో బదిలీల పర్వం ఇక మొదలు కానుంది. కొంతమంది ఉన్నారట రాష్ట్ర ప్రతినిధులు, అదే పార్టీ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, ఇంకా కొంతమంది లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళ మాటలు వినకుండా పోలీసు వాళ్ళు వాళ్ళ మీదకి దురుసుగా ప్రవర్తిస్తే వాళ్ళు మన రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తే ఆ వీటికి కూడా లిస్ట్ అవుట్ చేసుకుంటారు వీళ్ళు. లిస్ట్ అవుట్ చేసుకొని ఎక్కడెక్కడ పోలీసు వాళ్ళు మరి మన మాట వింటలేరు, కాంగ్రెస్ ప్రభుత్వం మాట వింటలేరు, మరి వాళ్ళని ఇక్కడ నుండి తీసి ఇంకో దగ్గర వేద్దాం, అక్కడ నుండి తీసి ఇక్కడ వేద్దాం, ఇట్లాంటి వ్యవహారాలు చక్కదిద్దుతారట. ఏది ఎన్నికల కోడ్ అయిపోగానే ఇవన్నీ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతుండు టోటల్.